శుభకరమూర్తి వారాహి, శుభముల నిమ్మ వారాహి. శుభకరమూర్తి వారాహి, శుభముల నిమ్మ వారాహి. జయము జయము శ్రీ వారాహి, జయముల నిమ్మ శ్రీ వారాహి. ఆషాఢ పాడ్యమి తొలి పొద్దులో అరుదించే ఆ వారాహిగా. ఆషాఢ పాడ్యమి తొలి పొద్దులో అరుదించే ఆ వారాహిగా. శ్వేతవర్ణమున శోభించే సర్వశక్తులై భాసించే. జయ హో జయ హో వారాహి, జయము జయము శ్రీ వారాహి. జగముల నేలిడి వారాహి, జ్ఞానము నీవే వారాహి. శత్రు సంహారాన శిఖరమయ్యేను, సకల విద్యల సమమయ్యేను. శత్రు సంహారాన శిఖరమయ్యేను, సకల విద్యల సమమయ్యేను. విశుక్ర సంహార ఖ్యాతి బడసేను, విశ్వశాంతికి వెన్ను కాచేను. నిఖిల జగములో నిలయమయ్యను, గుప్త నవరాత్రులకు గుర్తయ్యను. నిఖిల జగములో నిలయమయ్యను, గుప్త నవరాత్రులకు గుర్తయ్యను. సాధించు పనులకు శ్వాసయ్యేను, సకల సంపదలకు స్థానమయ్యను. జయ హో జయ హో వారాహి, జయము జయము శ్రీ వారాహి. జగముల నేలిడి వారాహి, జ్ఞానము నీవే వారాహి.
ఓం శ్రీ గురవే సర్వలోకానాం విషజే భవరోగీణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. శ్రీ దక్షిణామూర్తి దేవతభ్యో నమో నమః.
వారాహి దేవ్యై నమః. ఓం శ్రీ వారాహి దేవ్యై నమః. ఓం ఐం హ్రీం నమః. రుంధే రుంధిని నమః. జంభే జంబిని నమః. మోహే మోహిని నమః. స్తంభే స్తంభిని నమః. సర్వదుష్ట స్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం కురు కురు. ఐం గ్లౌం టహ టహ హుం అస్త్రాయ ఫట్ స్వాహ. ఓం ఐం కురు కురు శీఘ్రం వశ్యం కురు కురు. ఐం గ్లౌం టహ టహ హుం అస్త్రాయ ఫట్ స్వాహ. మూడు సార్లు చెప్పండి. వరాహముఖి వరాహముఖి అంధే అంధిని నమః. రుంధే రుంధి స్తంభే స్తంభిని నమః. సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్కు సిద్ధ చక్షుర్ముఖగతి జిహ్వా స్తంభనం.
నవరంధ్రముల నిలచి పాలించి వరాహమూర్తిగా వెలుగొందేను. నవరంధ్రముల నిలిచి పాలించి వరాహమూర్తిగా వెలుగొందేను. హిరణ్యాక్షుని త్రుంచు వేళలో విష్ణు శక్తిగా విజయాన్ని కూర్చెను. లలితా సుందరి సైన్య నాయకవు భండాసురు సంహార సూత్రమై. లలితా సుందరి సైన్య నాయకవు భండాసురు సంహార సూత్రమై. దశమహ విద్యల దిశను చూపేవు, తాంత్రిక పూజల తెలియవచ్చేవు. జయ హో జయ హో వారాహి, జయము జయము శ్రీ వారాహి, జగముల నేలిడి వారాహి జ్ఞాన.
ఆర్ఆర్పేట ఆర్ఎంఎస్ కాలనీలో ఈరోజు ఒకటో రోడ్లో ఈరోజు వారాహి అమ్మవారి నవరాత్రులు జరుగుతున్నాయి. ఈరోజు మొదటి రోజు సందర్భంగా శ్రీ భక్తాంజనేయ మహిళా సమాజం వారి చక్కగా కోలాటం జరిపించారు. వారి ఇక అమ్మవారి పూజకి మా అందరిని ఇన్వైట్ చేసి చక్కగా లలిత పారాయణం అన్నీ చేయించారు. మరి ఇక్కడికి BadetiChanti గారు కూడా విచ్చేసి ఉన్నారు. మరి తెలుగుదేశం పార్టీని గెలిపించుకున్న సందర్భంగా అందరికీ కూడా మన ఏలూరు పుర జనకులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. చక్కగా ఈ కార్యక్రమం జరిపించిన ఈ దుర్గా గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
తెలుగుదేశం, బీజేపీ, janasena. janasena అంటే మామూలు వ్యక్తి కాదు. మా ప్రియ ఏమంటారు pawan kalyan గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, మీ నాయకత్వం ఇంతకింతకు కూడా పెరగాలని, మీరు నడిచే అడుగుల్లోనే నేను ఎప్పటి నుంచో నడుస్తూ మీకోసం నేను ప్రత్యేకంగా పూజలు పెట్టుకున్నాను. ఇది మీ దాకా చేరాలి, మీరు కూడా రావాలని కోరుకుంటున్నాను pawan kalyan సార్. వారాహి మాత దయ వల్ల మీరు ఇంకా అభివృద్ధి చెంది మా అందరికీ స్ఫూర్తిగా నిలవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీరు తప్పకుండా ఈ వారాహి దీక్ష చేశారు, మీ అడుగుజాడల్లో మేము కూడా నడిచి మా తెలుగుదేశం, బీజేపీ, janasena ముగ్గురు మొనగాళ్ళు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులుగా మిమ్మల్ని భావించి మేము ఈ కార్యక్రమాన్ని నవరాత్రులుగా జరుపుకుంటూ అంగరంగ వైభవంగా మీరు ముగ్గురు గెలిచినందుకు మా ఇంట్లో సొంత వ్యక్తి ఉన్నాడని భావించుకుంటూ మేము హ్యాపీగా చేసుకుంటున్నాము. Thank you.
మాది ఏలూరు అండి, ఆర్ఆర్పేట 2 టౌను. ఇక్కడ వారాహి నవరాత్రులు ఉత్సవం మొదలుపెట్టారండి. pawan kalyan గారు గెలిచిన సందర్భంగా ఈ వారాహి మాత అనుగ్రహంతో గెలిచారని భావించి మేమందరం కూడా వారాహి మాత పూజ చేసుకుంటాకి ఈ ఆర్ఆర్పేటలోని షష్ఠీ ప్యారడైజ్లో ఆర్ఎంఎస్ కాలనీ ఫస్ట్ రోడ్లో నిర్మించామండి. మేమందరం కోలాటం వేసాం, లలిత పారాయణ సహస్రనామ స్తోత్రం చేశాము. మేము కోలాటం వేసామండి. మాకు సుష్మా గారని నేర్పారండి. మేమందరం కలిసి కోలాటం వేసుకుని మేమందరం కలిసి ఈ 9 నవరాత్రులు కూడా అంగరంగ వైభవంగా జరుపుకోవాలి. ఆ వారాహిమాత ఆశీస్సులు pawan kalyan గారిని ఎలా ముందుకు నడిపించినాయో మన లోకా సమస్త సుఖినోభవంతు అన్నట్టు అందరికీ కూడా ఆ అమ్మవారి అనుగ్రహం కలగాలని, అనుగ్రహంతో అందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ జై వారాహి మాతకు జై.
ఓం శ్రీ వారాహి దేవ్యై నమః. ఓం శ్రీ వారాహి దేవ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం గ్రీం ఓం నమో భగవతే వార్తాలి వార్తాలి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి అంధే అంధిని నమః. రుంధే రుంధిని నమః. జంభే జంబిని నమః. మోహే మోహిని నమః. స్తంభే స్తంభిని నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. స్వామి, వారాహిదేవి పూజ అంటే చాలామందికి చాలా భయంగా ఉంటుంది. అదేవిధంగా ఎన్నో సంవత్సరాలుగా మన పురాణాల్లో కూడా వారాహమ్మ వారిని ఏ విధంగా ఆరాధించవచ్చో అని కూడా ఉంది. కానీ ఈ మధ్యన ఎన్నో సంవత్సరాలుగా గత 10 సంవత్సరాలు కూడా అమ్మవారు చాలా ప్రాచుర్యం పొందారు. మనకి ఈ సంవత్సరం ఏంటంటే pawan kalyan గారు ఈ varahi ammavaru deeksha తీసుకున్న తర్వాత మరింత ప్రాచుర్యం అనేది పొందడం జరిగింది. అయితే ఈ varahi ammavaru పూజ కోసం పూజ చేయాలనుకున్న వారు కూడా భక్తితో చేస్తే చాలా మంచిది. అలా కాకుండా మీరు అనేక వీడియోల్లో అనేక యూట్యూబర్స్ చెప్పే మాటలు ఎలా ఉంటాయంటే, మనకి ఎవరైనా శత్రువులు ఉంటే ఆ శత్రువుల్ని నాశనం చేయాలి అంటే అమ్మవారిని మనం వేడుకోవాలి అని అంటూ ఉంటారు. కానీ ఎప్పుడైనా సరే మనం చెడు కోరుకుంటే ఆ చెడు అనేది మనకే తిరిగి చేరుతుంది. కాబట్టి ఈ అమ్మవారి పూజ ఏ విధంగా ఉండాలంటే శత్రువుల నుంచి మనల్ని కాపాడమని మాత్రమే వేడుకోవాలి, కానీ శత్రువుల్ని నాశనం చేయాలని మాత్రం ఎప్పుడూ కోరుకోకూడదు. ఎందుకంటే అలా కోరుకుంటే అది మనకే తిరిగి అటాక్ చేస్తుందని మీరు అందరూ అర్థం చేసుకోవాలి. మనస్ఫూర్తిగా అమ్మవారిని, అమ్మా మా యందు దయ ఉంచి మా తప్పులు మన్నించి మాకున్నటువంటి సమస్యలను గట్టెక్కించి అందరినీ చల్లగా కాపాడు, రైతులను చల్లగా కాపాడు, ఈ ఊరిని చల్లగా కాపాడు, ఈ దేశాన్ని చల్లగా కాపాడు అని అమ్మవారిని వేడుకుంటే అమ్మవారి అనుగ్రహంతో ఆశీస్సులతో మనందరం కూడా చల్లగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడితో ముగిస్తున్నాను. ఓం శ్రీ వారాహి మాత దేవి నమః. జై వారాహి మాతాకి జై, వారాహి మాతాకి జై, వారాహి మాతాకి జై, దక్షిణామూర్తికి జై, దక్షిణామూర్తికి జై, దక్షిణామూర్తికి. ఓం శ్రీ లక్ష్మీ భూవరాహస్వామి దేవతభ్యో నమో నమః.